Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవ, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభా. ఈ దినమున మరి దేవా, నీ ప్రియ బిడ్డలందరితో కూడా నీవే ముఖాముఖిగా మాట్లాడండి, మా మధ్యకు దిగిరండి నాయన. మాతో తండ్రి మీరు మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి అయ్యా, మమ్మల్ని ఆశీర్వదించండి నాయన. అయ్యా, నీ ఆత్మను మా మీద కుమ్మరించండి, నీ దాసుని సిలువ చాటును మరుగుపరిచి వాక్యం ఇచ్చిన ప్రతి బిడ్డతో కూడా రాజా నీవే ముఖాముఖిగా మాట్లాడి నీ బిడ్డలను నీ సాక్షులుగా నిలువబెట్టి దైవ జ్ఞానముతో, దైవ వివేకముతో, దైవ బలముతో, దైవ దీవెనతో దేవునికి సాక్షులుగా ప్రతిష్ఠించబడిన నీ బిడ్డలు నీకు తండ్రి అయ్యా నీకు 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 ఒక ప్రత్యేకించబడిన జనముగా ఈ తరములో నీ బిడ్డలు నిన్ను కొనియాడునట్లుగా మాట్లాడి దీవెనలతో నింపమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొందియున్నాము తండ్రి, ఆమేన్. సత్యము ఎరిగి కూడా దేవుని బిడ్డలు పాపం చేస్తే వారిలో మనస్సాక్షి ఏ విధంగా ఉంటుందో మరి దేవుడు ఈరోజు మనందరితో కూడా మాట్లాడబోతున్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఒక చిన్న ప్రశ్న నేను మిమ్మల్ని అడగాలని ఆశ కలిగి ఉన్నా. సత్యము ఎరిగి కూడా యేసు రక్తముతో కడగబడి, సత్యము అంటే యేసుక్రీస్తు ప్రభువారని, సత్యము అంటే దేవుడు, సత్యము అంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితి నుంచి ఈరోజు మార్చబడి రక్షించబడి ప్రభువును ఆరాధిస్తున్నావంటే ఆ సత్యవంతుడైన దేవుడి వెంబడించవలసిన బిడ్డవు అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియమైన బిడ్డలారా. అయితే సత్యము ఎరిగి కూడా పాపము చేస్తే యేసుక్రీస్తు గురించి తెలుసుకొని కూడా ఆయన ఎలా ఉండమన్నాడో అలా ఉండకుండా, ఆయన సంతోషపెట్టకుండా, ఆయన మాట లెక్క చేయకుండా, ఆయన మాటకు లోబడకుండా, ఆయన మాటను నీ తరములో నీ జీవితంలో నీవే దాన్ని కొట్టివేసి జీవించినట్లయితే నీ మనస్సాక్షి ఈ లోకంలో ఏ విధంగా ఉంటుంది? దేవుని వాక్యములు మనం చూద్దాం ప్రియమైన బిడ్డలారా.
ఆదికాండం మూడవ అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటకు రాకుండా తోట చెట్ల మధ్య దాగుకొనెను. ఈ మాట చూడండి. ఆదాము అవ్వ దేవుడు చెప్పిన మాట వినకుండా తమకిష్టమైన వేలో దేవుడి మాటను ధిక్కరించి చేయకూడదు అన్నటువంటి ఆ పనిని చేసి, ఆ తరువాత దేవుడు వారితో మాట్లాడడం మొదలుపెట్టినప్పుడు వారి యొక్క మనస్సాక్షి ఏ విధంగా ఉందంటే దాచిపెట్టుకుంటుంది. ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, పోయినట్టు మీ మెసేజ్లో నేను మీతో ఒక మాట మాట్లాడాను. మరుగైనది ఏది కూడా బయలుపరచబడకపోదు, రహస్యమైనది ఏది కూడా బయటికి రాక తప్పదు. ఈరోజు కూడా ఇది వాస్తవానికి మనము ఆదాము అవ్వ జీవితంలో జరిగిందిలే అనుకుంటే మనం చాలా పొరపాటులో ఉన్నట్లే. దేవుడి వాక్యం ప్రకటించబడుతున్నప్పుడు దేవుడు నీతోనే, దేవుడు నాతోనే మాట్లాడుతూ ఉంటాడండి. అప్పుడు ఆదాము అవ్వ దేవుడి మాట వ్యతిరేకించి చేయకూడని పని చేసి మనస్సాక్షి వాత వేయబడిన వారిగా దేవుడు మాట్లాడినప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే దాముకుంటూ ఉన్నారు. వారి మనస్సాక్షి ఏ విధంగా ఉంది అంటే దేవుని ఎదుట ధైర్యంగా నిలవలేని వ్యక్తిగా ఉంది. రెండవది దాచిపెట్టుకునేటువంటి వ్యక్తిత్వం కలిగినదిగా ఉంది ప్రియదేవుని బిడ్డలారా. అయితే వారి హృదయం ఎలా ఉందంటే దేవుడు మాట్లాడడం మొదలుపెట్టినప్పుడు వారి హృదయములు గాయములతో నింపబడ్డాయి. దేవుడితో అప్పుడు ఎంత అద్భుతమైన సత్సంబంధాన్ని కలిగి ఉన్నారో, ధైర్యాన్ని కలిగి ఉన్నారో, నేరుగా మాట్లాడుతున్నారో, అవన్నీ కూడా ఏమైపోయినాయంటే మనస్సాక్షి వాత వేయబడిన వెంటనే పారిపోవడం, దాక్కోవడం. ఇప్పటికి కూడా వాక్యము ప్రకటించబడుతూ ఉన్నప్పుడు, వాక్యపు వెలుగులోనికి నీ జీవితం వచ్చినప్పుడు ప్రియదేవుని బిడ్డలారా, ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట నేను నీతో మాట్లాడుతున్నా. నువ్వు ఎప్పుడైతే సరి చేసుకునేటువంటి వ్యక్తిగా ఉంటావో జీవితంలో దాక్కునే వ్యక్తిగా ఉండవు, దారి తప్పిపోయిన వ్యక్తిగా ఉండవు, ధైర్యవంతుడిగా ధైర్యవంతురాలుగా ఉంటావు. కాబట్టి నీ ఆత్మ, నీ మనస్సాక్షి దేవుని ఎదుట నిర్దోషంగా ఉండునట్లుగా నీవు నీ ప్రవర్తనను సరిచేసుకున్నట్లయితే ఎంతో బాగుంటుందండి. దేవుణ్ణి మాట్లాడుతున్నప్పుడు, దేవుని స్వరం వింటున్నప్పుడు దాక్కునేటువంటి స్థితిలో ఉండడం అది దేవుని చిత్తం కాదు. ఎందుకంటే దెబ్బతిన్న మనస్సాక్షి, గాయపడ్డ మనస్సాక్షి, పారిపోతున్న మనస్సాక్షి, నిలవలేని మనస్సాక్షి, బొంకుతున్న మనస్సాక్షి. ఈరోజు మనుషులు ఎంతమంది బొంకేవారుగా లేరంటారు ప్రియదేవుని బిడ్డలారా. అందుకే మనం అలాంటి జీవితం జీవించడం దేవుని చిత్తము కాదు.
కాదు. కాబట్టే మనము ఆయన వైపు చూస్తూ మనకు దేవుడిచ్చిన మనస్సాక్షిని మనము గాయపరుచుకోకుండా ఉండాలి. దేవుని వాక్యము తెలిసి, సత్యమేంటో తెలిసి కూడా మనము మన మనస్సాక్షిని గాయపరుచుకుంటున్నామంటే అది ఎంతో భయంకరమైందంటే, తనను తానే, తన జీవితాన్ని తానే దొంగగా, దాక్కునేవాడిగా, పారిపోయే వ్యక్తిగా చేసుకోవడం అది ఎంత పెద్ద భయంకరమైన దౌర్భాగ్యవంతమైన జీవితమో. రెండో మాట చెప్తే కృపను కాలదన్నుకోవడమే. మూడో మాట చెప్తే తను మంచిగా జీవించడం తానికి ఇష్టము లేదు కాబట్టే తమ జీవితాలను మార్చుకోవటానికి ఇష్టపడలేదు అని కూడా చెప్పచ్చు. ఆదాము అవ్వ తమ జీవితంలో దేవుడు చెప్పింది చేయకుండా దేవుడు ఎలా ఉండమన్నాడో అలా ఉండడానికి ఇష్టపడక చేసిన పాపానికి దాక్కున్నారు. ఇక ఈరోజు మనల్ని మనమే పరీక్షించుకోవాలని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను ప్రియదేవుని బిడ్డలారా. అయితే దావీదు యొక్క మనస్సాక్షి ఏ విధంగా ఉందో మనం ఒకసారి చూడాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియదేవుని బిడ్డలారా. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దావీదు జనులు, ఇదిగో నీ దృష్టికి ఏది మంచిదో అది నీవు అతనికి తెలియ తెలియనట్లుగా నీ శత్రువుని నీ చేతికి అప్పగించినని యెహోవా నీతో చెప్పిన దినము వచ్చినది. అదెంతో అనగా దావీదు లేచి వచ్చి సౌలుకు తెలియకుండా అతని పై వస్త్రపు చెంగును కోసెను. ఇక్కడ కొద్దిగా ఆగుదాం, ఈ మాట మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దావీదు జనులు, ఇదిగో నీ దృష్టికి ఏది మంచిదో అది నీవు అతనికి చేయునట్లు. ఈ మాట చూడండి, సౌలు దావీదుకు దొరికినాడు. దొరికిన వెంటనే దావీదు జనులు అంటున్నారు, ఇదిగో సౌలు దొరికినాడు, నీ దృష్టికి ఏది మంచిదో అది చెయ్యి. దేవుడు సౌలును దావీదు చేతికి అప్పగించాడండి. అప్పగించిన తర్వాత ఏం జరిగిందో చూద్దాం చూద్దాం. నీ శత్రువుని నీ చేతికి అప్పగించనని యెహోవా నీతో చెప్పిన దినము వచ్చినని అతనితో అనగా. చివరిలో కొట్టి దేవుని కనపద్దామా? ఎన్ని దినములు మంచి చేసి మనస్సాక్షి గాయపరుచుకున్నటువంటి దావీదు పారిపోతూ పారిపోతూ వచ్చాడు. సౌలు తరుముతూ తరుముతూ వచ్చాడు. దేవునిలో నమ్మకంగా ఉంటే దేవుడు ఆశీర్వదిస్తాడనేటువంటి సత్యం తెలుసుకున్నటువంటి దావీదు శత్రువులను ఖచ్చితంగా తన బిడ్డలకు అప్పగిస్తాడనే సత్యం తెలుసుకున్న దావీదు తనతో ఉన్నటువంటి జనులతో చెప్పేటువంటి వాడు. అయితే జనులు చెప్తున్నటువంటి మాట ఏం తెలుసా? నీ దేవుడు నీకు చెప్పాడుగా నీ శత్రువును నీ చేతికి అప్పగిస్తానని, ఇప్పుడు అప్పగించాడు, నువ్వు ఏం చేస్తావో చెయ్యి అన్నారండి. అయితే సమయం ఎవరిది? దావీదు. దావీదు చేతికి వచ్చింది ఈరోజు అధికారం. అయితే దావీదు తన జీవితంలో ఏం చేశాడో చూద్దాం. అతడు అనగా దావీదు లేచి వచ్చి సౌలుకు తెలియకుండా అతని పై వస్త్రపు చెంగును కోసెను.
పై వస్త్రపు చెంగును కోసెను. ఈ మాట మనము చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఆవేశంలో తొందరపాటుతనంతో దావీదు తన జీవితంలో తీసుకున్న నిర్ణయం ఏంటి తెలుసా? సమూయేలు ప్రవక్త అభిషేకించి రాజుగా దేవుడు చేయమన్నటువంటి ఆ వ్యక్తిని దేవుడిచే అభిషేకించబడిన సౌలు రాజుగా సమూయేలు చేత అభిషేకించబడి ఈ భూమి మీద జీవిస్తున్నప్పుడు దావీదు చేసినటువంటి ఒక పెద్ద పొరపాటు ఏంటి తెలుసా? సౌలు యొక్క వస్త్రము కోయడమే. అందుకే బైబిల్ చెప్తుంది, దేవుడు అభిషేకించబడిన వ్యక్తుల జోలికి పోకూడదని రాయబడిందండి. రెండో మాట చెప్తున్నాను, నీతిమంతుల జోలికి లోకములో పొరపాటును కూడా వెళ్ళడం దేవుని చిత్తం కాదు. ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట చెప్తున్నా, ఎవరి జోలికైనా పోవచ్చేమో కానీ నీతిమంతుడైనటువంటి వ్యక్తుల జోలికి పోకూడదు. రెండోది, దేవునిచే అభిషేకించబడిన వ్యక్తుల జోలికి అస్సలు పోకూడదు. ఇది మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలా, తెలుసుకోవాలా, జీవించాలా. కాబట్టి ఇక్కడ దావీదు ఆ సౌలు యొక్క పై వస్త్రమును కోసినట్లుగా రాయబడిందండి. అందుకు అతని హృదయంలో ఏం జరిగిందో చూద్దాం. కింది వచనం ఉంటుంది, ఒకసారి చూద్దాం. ఐదో వచనం, సౌలు పై వస్త్రమును తాను కోసెనని దావీదు మనస్సు నొచ్చి, చూడండి, సౌలు పై వస్త్రమును తాను కోసెనని దావీదు మనస్సు నొచ్చి అతడు యెహోవా చేత అభిషేకము నొందిన వాడు గనుక యెహోవా చేత అభిషేకించబడినటువంటి నా ప్రభువుకు నేను ఈ కార్యము చెయ్యను, యెహోవా యెహోవాను బట్టి అతన్ని నేను చంపను అని అతని జనులతో చెప్పెను. చప్పట్లు కొడదామా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ చెంగు కోసినందుకు బాగా హృదయములో నొచ్చుకున్నాడు నొచ్చుకున్నాడు నొచ్చుకున్నాడు. నేను తప్పిదం చేస్తాను, నేను పాపం చేస్తాను అని తన మనస్సాక్షి తనకు సాక్ష్యం ఇస్తుంది. రెండోది, దేవుడు అభిషేకించిన వ్యక్తుల జోలికి నేను పోను. భయం. దేవుడు అభిషేకించిన వ్యక్తుల జోలికి పోవాలంటే భయం, భయం, భయం. దేవుడు అభిషేకించిన తర్వాత దేవుని కృప సౌలు మీద నుంచి వెళ్ళిపోయింది. కానీ దావీదు హృదయంలో ఏముంది తెలుసా? దేవుడు అభిషేకించిన వ్యక్తుల్ని మనం ఎప్పుడు కూడా ముట్టకూడదు. ఈ లోకంలో అనుకోవచ్చేమో కానీ దేవుడు అభిషేకించిన వ్యక్తి దైవుని శక్తి కోల్పోయినా కూడా వారి పట్ల దేవుడి ప్రణాళిక ఉంటది ప్రియమైన బిడ్డలారా. అందుకే దేవుడు అభిషేకించిన జోలికి మనం పొరపాటు కూడా వెళ్ళడం దేవుని చిత్తం కాదు. అందుకే ఇక్కడ దావీదు మనసు ఎలా ఉందంటే, నేను దేవుడు అభిషేకించిన వ్యక్తిని చంపుటకు నాకు ధైర్యం లేదు, నేను అలా చేయను, అలా నా మనస్సాక్షి ఒప్పుకోలేదు అని దావీదు పొరపాటు కూడా అవకాశాన్ని ఉపయోగించుకొని సౌలును చంపుటకు తీర్మానం తీసుకోలేదు, అవకాశాన్ని ఉపయోగించుకోలేదు. దేవుడి భయముతో అలా మౌనంగా ఉన్నాడండి. ఎందుకు?
దావీదుకున్న మనస్సాక్షి గద్దిస్తూ ఉంది. దావీదుకున్న మనస్సాక్షి ఆ పై వస్త్రము తాకుతేనే దేవుడి యొక్క మనస్సాక్షి, దేవుడు అభిషేకించిన వ్యక్తి అని దావీదుకు ఒక పాఠాన్ని నేర్పిస్తుంటే, దావీదు ఇక దేవుని అభిషేకించబడిన వ్యక్తులను చంపుటకు అంటే నేను పొరపాటు కూడా ఆ పని చేయనన్నాడు. ఎందుకంటే ఆ మనస్సాక్షి దావీదును భయంకరమైన కార్యము చేయకుండా ఆపింది అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియదేవుని బిడ్డలారా. అయితే మీ ఎదుట కొంతమంది వ్యక్తుల మనస్సాక్షి ఏ విధంగా ఉందో, ఆ మనస్సాక్షి ఆ మనస్సాక్షి వారిని ఏ విధమైన భయంకరమైన విపత్తుని తీసుకువచ్చిందో మనం ఈరోజు చూద్దాం. ఎందుకు తెలుసా? తెలిసి కూడా వీరు దేవునికి విరోధముగా అడుగులు వేసి వారి ఒక మనస్సాక్షిని వారు ఏం చేసుకున్నారో ఈ వర్తమానంలో ప్రభు మీతో మాట్లాడబోతున్నాడు ప్రియదేవుని బిడ్డలారా. కొంతమంది వ్యక్తుల మనస్సాక్షి గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు ప్రియదేవుని బిడ్డలారా. అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింప విధింపబడగా చూచి పశ్చాత్తాపడి ఆ ముప్పది వెండి నాణ్యములు ప్రధాన యాజకుల వద్దకు పెద్దల వద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసితినని చెప్పెను. వారు దాని దానితో మాకేమి, నువ్వే చూచుకొనుమని చెప్పగా అతడు ఆ వెండి నాణ్యములను దేవాలయములో పారవేసి పోయి ఊరు పెట్టుకొనెను. ప్రధాన యాజకులు ఆ వెండి నాణ్యములు తీసుకొని, ఇది రక్త క్రయధము కనుక వీటిని కానుక పెట్టెలో వేయదగదని చెప్పుకునిరి. కాబట్టి వారు ఆలోచన చేసి వాటిని తెచ్చి పరదేశు నుండి పాతి పెట్టుటకు కుమ్మరివాని పొలమునకు కొనిరి. అందువల్ల నేటి వరకు ఆ పొలము రక్తపు పొలమనుచు రక్తపు పొలం మనబడుచున్నది. దాదాపుగా ఇక్కడ మనం చూసినట్లయితే ఎనిమిది వచనాలు నేను మీతో పంచుకుంటున్నాను ప్రియదేవుని బిడ్డలారా. ఎప్పుడైతే ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తుతో పాటు ఉండి దేవుని కార్యములన్నీ కూడా చూచి కూడా తిరిగి మళ్ళీ డబ్బు ఆలోచనతో దేవుని అప్పగించుటకు సిద్ధమైన మనసు కలిగిన వ్యక్తిగా మార్చబడ్డాడండి. అయితే తన మనస్సును ఏం చేసుకున్నాడంటే, దేవుని వాక్యం చెప్తుంది, జీవజల ఊటనైన ప్రభువుని, దొంగనైనటువంటి ఆ ఆ యొక్క వ్యక్తిని కాపాడి దగ్గర తీసుకున్నటువంటి ప్రభుని మాట మార్చి నేను మళ్ళీ మీతో నేను పంచుకోబోతున్నాను ఈ మాట యొక్క లోతైనటువంటి భావం. ఈరోజు ఈ సందర్భాన్ని మనం ఎందుకు ఇక్కడ చెప్పుకుంటున్నామంటే, నీ నా జీవితాలు ఇక్కడ ఇక్కడ ముడిపడి ఉన్నాయి ప్రియదేవుని బిడ్డలారా. యూదా ఒక దొంగ, యూదా దొంగను దేవుడు దగ్గర తీసుకొని తన శిష్యుడిగా చేసుకున్నప్పుడు యూదా గంతులేసి సంతోషించి అపొస్తలులకు గొప్ప వ్యక్తిగా మార్చబడాల్సినటువంటి వ్యక్తి ఏం చేశాడంటే, చివరికి ఆ దొంగ కాబట్టి దొంగ ఆలోచనతో, దొంగ తలంపుతో, దొంగ ఉద్దేశంతో మనస్సాక్షి మార్చబడి, ఆ మనస్సాక్షి ఎటువంటిదంటే దొంగ మనస్సాక్షి. ఇంతవరకు మనం మనస్సాక్షుల విషయంలో ఎన్నో మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఇక్కడ కూడా ఈ యొక్క వ్యక్తి యొక్క, యేసుక్రీస్తు యొక్క శిష్యుని యొక్క మనస్సాక్షి ఒక దొంగ మనస్సాక్షి. ఆ దొంగ మనస్సాక్షి ఏం చేసిందంటే, అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ముప్పది వెండి నాణ్యములకు యేసు ప్రభువుని అమ్మేశాడు. ప్రియమైన బిడ్డలారా, అప్పగించాడని చెప్తున్నాను. అయితే చూడండి, ఆయనకు శిక్ష విధింప విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి, ప్రతి వచనములో కొన్ని అద్భుతమైన మాటలు దేవుడు దాచిపెట్టాడు ప్రియమైన బిడ్డలారా. ఇక్కడ చూడండి, యూదా డబ్బును చూచి తన మనస్సాక్షి వాత వేసుకొని డబ్బు యందు ఆనందిస్తూ యేసు ప్రభువును పట్టించాడు. పట్టించిన తర్వాత నేను మళ్ళీ చెప్తున్నా, మన మనస్సాక్షి దేవుడితో ఒక సత్సంబంధాన్ని కలిగి ఉంది. ఆ మనస్సాక్షి మనతో మాట్లాడుతుంటది, ఏమని నువ్వు కరెక్ట్ చేస్తున్నావు, కరెక్ట్ చేయలేదని. దొంగను ప్రేమించి మంచివాడిగా చేసి యేసుక్రీస్తు శిష్యులుగా చేసుకునేందుకు యూదా యొక్క మనస్సాక్షి ఏ విధంగా మార్చబడిందంటే, తన మనస్సాక్షి సాతానుకి చోటిచ్చి దొంగ మనస్సాక్షిగా మార్చుకున్నాడు. అయితే ఆ డబ్బు విషయంలో యేసుక్రీస్తుని ఏం చేశాడంట, పట్టించినట్లుగా దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా. అయితే అప్పుడు ఆయన అప్పగించిన యూదా ఆయన శిక్ష విధింప విధింపబడగా చూచి పశ్చాత్తాపడి, ఇక్కడ ఏంటి ఒక అద్భుతమైన మాట, ముప్పది వెండి నాణ్యాలు వచ్చాయి కదా, వెండి నాణ్యాలతో సంతోషించాల్సినటువంటి యూదా ఏం చేస్తున్నాడంటే భయంకరంగా బాధపడుతున్నాడు, భయంకరంగా పశ్చాత్తాపడుతున్నాడు. అక్కడ చూస్తే అక్కడ చూసినట్లయితే మనస్సాక్షి డబ్బు మీద ఉంది, దేని లెక్క చేయలేదండి. నీకు రకరకాల మనుషుల గురించి చెప్తున్నాను. ఈ వ్యక్తి యొక్క ఈ వ్యక్తి యొక్క ఒరిజినాలిటీని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన దగ్గర పెడుతున్న, చాలా జాగ్రత్తగా గమనించాలి. యేసుక్రీస్తు శిష్యుడే, క్రైస్తవుడే, క్రైస్తవుడే, దేవుని బిడ్డే. కానీ మనస్సాక్షి ఎట్లుందంటే డబ్బు విషయంలో యేసుక్రీస్తు నమ్మాడు, ముప్పది వెండి నాణ్యాలు వచ్చాయని సంతోషించాడు. అయితే డబ్బు తీసుకున్న తర్వాత దానికి పదవ స్థానంగా ప్రభు అప్పగించబడి మరణించినప్పుడు ఈ డబ్బు అతనికి ఆనందాన్ని ఇవ్వలేదు, కానీ ఏమిచ్చిందంట, భయంకరమైన పశ్చాత్తాపాన్ని. గమనించాలి. ఏ తప్పిదము చేసి డబ్బు పోగు చేసుకున్నాడో ఆ డబ్బు ఒక రోజు ఏం చేస్తుంది యూదా జీవితంలో అంటే భయంకరమైన వేదనను గురి చేస్తుంది. మనస్సు అంటుంది, ఆ కలవరి సిలువలో యేసుక్రీస్తు వారు సిలువ యాగంగా బలి అవుతున్నప్పుడు ఈ ముప్పై వెండి నాణ్యాలు, అందులో నేనున్నాను, నా మనస్సాక్షిని చంపుకున్నాను, ఆ డబ్బు కోసం యేసు ప్రభువును పట్టించాను అని ఆ డబ్బు అతనికి సంతోషాన్ని ఇవ్వలేదు. అతని ఆత్మ కృంగుతుంది, అతని ఆత్మ బాధపడుతుంది. సత్యవంతుడైన నేను, సత్యవంతుడైన దేవుని సిలువకు నేను అప్పగించానా? నేను నా జీవితం ఎందుకు? నేను చేసిన ఈ పాపం ఏంటి? ఆ నీతిమంతుడు బలియాగమవుతున్నప్పుడు ఈ యొక్క యూదా మనస్సు అతి భయంకరమైన రీతిలో ప్రియదేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, ఏడుస్తున్నాడు, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు ప్రభువా, నేను నా జీవితంలో అతి భయంకరమైన తప్పిదం చేశానని ఏడుస్తూ కుమిలిపోతున్నాడండి. రెండో మాట నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఆ ఆ ముప్పది వెండి నాణ్యములు ప్రధాన యాజకుల వద్దకు, పెద్దల వద్దకు మరలా తెచ్చి, ఏంటి ఇక్కడ మనస్సాక్షి ఏ విధంగా పనిచేస్తుందో నేను మీతో పంచుకుంటున్నానండి. బాధపడ్డాడు, నేను దేవుని వాక్యానికి విరోధంగా పాపం చేశాను, యేసుక్రీస్తు ప్రభువుని నేను పట్టించాను, సిలువకు అప్పగించాను, ఈ వెండి నాణ్యములకేగా నా మీదున్న ఈ దోషం పోతుందేమో, యూదా చేసిన పాపానికి పరిహారం దొరుకుతుందేమో అని ఎక్కడికి వెళ్ళాడు తెలుసా? ఆ పెద్దల దగ్గరికి, ప్రధాన యాజకుల దగ్గరికి ఈ ముప్పది ఎండి నాణ్యాలు తీసుకొని పోయినాడండి. పోయి ఏమంటున్నాడు తెలుసా? అయ్యా నేను తప్పిదం చేస్తాను అని చెప్తే అడుగుతున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాట చూద్దాం మరి. నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసితినని చెప్పెను, పాపము చేసితినని చెప్పెను. ఏమంటున్నాడు అక్కడికి వెళ్ళి? ప్రియదేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఎప్పుడైతే తన మనస్సాక్షి వాత వేయబడిందో, ఏ వ్యక్తుల దగ్గరికి వెళ్ళి డబ్బు కుదుర్చుకున్నాడో అదే డబ్బు అదే డబ్బు కుదుర్చుకున్న వ్యక్తుల దగ్గరికి ఆ డబ్బు తీసుకుపోయి ఇచ్చేశాడు. రెండో చెప్తున్నాడు, నేను నేను నిరపరాధి యొక్క రక్తాన్ని నేను నిరపరాధి యొక్క రక్తాన్ని అప్పగించి పాపము చేశాను అని కుమిలిపోతున్నాడు. మనస్సాక్షి మార్చబడినప్పుడల్లా జీవితంలో భయంకరమైన దెబ్బలు పడుతూనే ఉంటాయి. నువ్వు నేర్చుకోవాల్సిన అద్భుతమైన పాఠం, నీ మనస్సాక్షిని వదిలిపెట్టద్దు. దానికి ఇష్టకరంగా ఈ యూదా వదిలిపెట్టాడు. యూదాను చెలరేపింది యేసుక్రీస్తు శిష్యుల్లో ఒక దొంగ శిష్యుడిగా. Be careful. నీవు నీ మనస్సాక్షిని కంట్రోల్ పెట్టుకోలేకపోతే ఆ మనస్సాక్షి డబ్బుని చూసి నిన్ను ఈడ్చుకెళ్తుంది, ఈడ్చుకెళ్తుంది, ఈడ్చుకెళ్తుంది. ఆ డబ్బు ద్వారా నీకు ఎంత నష్టము కలగాలనో ఆ నష్టాన్ని కలిగిస్తుంది. అది లంచము కావచ్చు, అది పాపంతో కూడిన డబ్బులు కావచ్చు. ఎగస్ట్రా ఏ ఏ పరిస్థితుల గుండా ఏ వ్యక్తి మనస్సు మార్చుకొని చేయరాని కార్యం చేసి దాన్ని మూట కట్టుకుంటాడో నాకైతే తెలియదు. అది మీ మీద ఆధారపడి ఉంది. నీ మనస్సును కంట్రోల్లో ఉంచుకున్నట్లయితే నువ్వు గెట్ గెలిచేటువంటి వ్యక్తిగా ఉంటావని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను ప్రియదేవుని బిడ్డలారా. అయితే దేవుని వాక్యం చెప్తుంది ప్రియదేవుని బిడ్డలారా, చూడండి. అప్పుడు ఆ ప్రధాన యాజకులు ఏమన్నారు చూద్దాం. వారు దానితో మాకేమి, నీవే చూచుకోమని చెప్పగా, ఇక్కడ చప్పట్లు కొట్టి దేవుని కనపరచాల. ఎక్కడికో పోయి ఒప్పందం ఒప్పించుకున్నాడు ప్రధాన యాజకుల దగ్గరికి. అయితే ఏమంటున్నారు తెలుసా? అయ్యా ఇప్పుడు నేను చాలా పాపపు ఊబిలో పడిపోయాను, నా పరిస్థితి ఏంటి అని వాళ్ళు అడిగితే, నీ పాపానికి నువ్వే శిక్ష భరించుకో. అప్పుడు యూదా మనసు భయంకరంగా తల్లడిల్లిపోయి ఉంటుంది ప్రియదేవుని బిడ్డలారా. మళ్ళీ చెప్తున్నా, మనస్సాక్షి కరెక్ట్గా లేకపోతే, సత్యము తెలిసి కూడా మన మనస్సాక్షిని మనము సత్యం వైపు తిప్పుకోకుండా మన మనస్సాక్షిని లోకం వైపు తిప్పుకున్నట్లయితే జరిగే భయంకరమైన విపత్తులు. యూదా జీవితంలో ఇప్పుడు నెమ్మది లేదు. ఇప్పుడు నేను నిరపరాధి యొక్క రక్తాన్ని అప్పగించాను, ఆ ప్రాణం విషయంలో నా పేరు నా మీద రాయబడింది, నేను చేసిన ద్రోహం వెండి ముప్పది వెండి నాణ్యాలకు యేసుప్రభుని అప్పగించాను, తిరిగి ఆ డబ్బు నాకు నెమ్మది లేదు, తిరిగి వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చినా కూడా వారు నాకు సంబంధం లేదు. నీ శిక్ష, నీ చెడ్డ పేరు, నీ శాపము, నీ అపవిత్రత నీవే అనుభవించు. ఒకసారి సాతానుతో కమిట్ అయితే ఆ సాతాను గారు తిరిగి మళ్ళీ మనతో కమిట్ అయ్యి నీకు మంచి పేరు తీసుకొస్తాలే, నేను వచ్చి చెబుతాలని పొరపాటును కూడా చెప్పండి. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. అమ్మాడు, తీసుకుపోయినాడు, అనుభవిస్తాడు. వీళ్ళు అదే చెప్తున్నారు అక్కడ. దేవుని తెలుసుకున్నారు, నమ్మినారు, కానీ లెక్క చేయలేదు. వాళ్ళ ఇష్టానుసారం వారు ఉన్నారు, వాళ్ళ కర్మ వాళ్ళది. కానీ దేవుని దగ్గర నుంచి ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా ఆ పరిస్థితులు వేరుగా ఉంటాయి ప్రియ బిడ్డ. అందుకే నీ మనస్సాక్షి చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. నీ మనస్సాక్షి నీ జీవితం మీదకి ఎప్పుడు ఏదైనా తేవచ్చు. నీ మనస్సాక్షి దేవుని వాక్యం మీద, నీ మనస్సాక్షి సెలవు మీద ఉన్నట్లయితే నీ లైఫ్ ఒక అద్భుతమైన రీతిగా ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నా. నీ మనస్సాక్షి వాక్యం మీద ఇంకా ఉన్నట్లయితే నువ్వు జ్ఞానవంతుడిగా మార్చబడతావు, శక్తివంతుడిగా, బలవంతుడిగా, దేవుడు వాడుకునే పాత్రగా కూడా నువ్వు మార్చబడతావు. అయితే ఇక్కడ ఇంకా ఏం జరిగిందో చూద్దాం. అతడు ఆ వెండి నాణ్యములు దేవాలయములో పారవేసి పోయి ఉరి పెట్టుకొనెను. మనస్సాక్షి చేయకూడదు చేసి చివరికి ఎక్కడికి వెళ్ళిపోయాడు తెలుసా? ఆ వెండి ఆ ముప్పది వెండి నాణ్యములు తీసుకుని పోయి దేవాలయంలో ఇలా పారేశాడు. ఇదే నాకు మనశ్శాంతి లేకుండా చేసింది.
ఈ ఈ వెండి కోసము నేను దేవుని వాక్యం వాక్యాన్ని పక్కన పెట్టి సత్యవంతుడిగా జీవించకుండా అసత్యవంతుడిగా నేను మార్చబడ్డాను అని ఆ వెండి నాణ్యాలు తీసుకొచ్చి అక్కడ పారేసి ఆ మనస్సాక్షి ఏందంటే ఏ విధంగా అతని గాయపరిచింది అంటే చివరికి మరణం వరకు తీసుకెళ్ళింది. అతను చేసిన పాపం, అతడు చేసినటువంటి ఆ తప్పిదానికి ఆ మనస్సాక్షి కంట్రోల్ లేకుండా తనకిష్టమైన రీతిలో తిప్పుకున్నప్పుడు చివరికి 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 యూదాను నువ్వు ఉరిపెట్టుకొని చచ్చిపో, చచ్చిపో. ఈ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియమైన బిడ్డలారా, భయం అనిపించేటువంటి మాటలు ఉన్నాయండి. నిజముగా దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వ్యక్తుల జీవితాల్లో తమకై తాము ఎప్పుడు కూడా భూమి మీద బ్రతికి ఉండగా తమకై తాము సూసైడ్ చేసుకుని చనిపోరు. కానీ యూదా జీవితంలో ఎందుకు అలా జరిగింది అంటే మనస్సాక్షికి వాత వేసుకున్నాడు. ప్రియమైన బిడ్డలారా, అతని మనసులో చెయ్యకూడని తప్పు నేను చేశాను అని చెబుతూ సాతాను అతని జీవితాన్నే నాశనం చేసే స్థితికి తీసుకెళ్ళింది. అయితే అతడు ఉరిపెట్టుకున్న తర్వాత కూడా ఏం జరిగింది చూద్దామా? కొన్ని లోతైన లోపలి మాటలు. ఆరో వాక్యం, ప్రధాన యాజకులు ఆ వెండి నాణ్యములు తీసుకొని ఇది రక్త క్రయధము గనుక వీటిని కానుక పెట్టెలో వేయదగదని చెప్పెను. ఆ అర్పణ, ఆ అర్పణలే కూడా ఆ కానుక, ఆ డబ్బులు దేవుడు ఏమాత్రం కూడా వాడుకోలేదు. ప్రియమైన బిడ్డలారా, కానుక బాక్సులు కూడా ఆ డబ్బులు వాడబడలేదు. ఆ డబ్బులకు ఒక పేరుంది. ఆ పేరేం తెలుసా? దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, ఇది రక్త క్రయధము గనుక, ఇది ఈ రక్త క్రయధనము అంటే ఈ ఈ డబ్బు ద్వారా ఒక వ్యక్తి ప్రాణము పోయింది. ప్రాణం తీయుటకు యూదా ఈ డబ్బును తీసుకున్నాడు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఆ కా ఆ డబ్బులు కానుక బాక్సులు కూడా చల్లలేదండి. చూడండి, అతను చనిపోయిన తర్వాత కూడా అతడు జీవించిన జీవితానికి ఆ మనస్సాక్షికి, ఆ వాత వేయబడ్డ మనస్సాక్షికి, ప్రభువును పట్టించిన మనస్సాక్షికి అతను చనిపోయిన తర్వాత అతని డబ్బు కూడా పని చేయలేదంట. అతని డబ్బు కూడా దేవునికి ఉపయోగపడలేదంట. మూడో నాలుగో మాటగా చూద్దాం ఏం జరిగింది ఇంకా. కాబట్టి వారు ఆలోచన చేసి వాటిని వాటినిచ్చి పరదేశులను పాతిపెట్టుకు కుమ్మరువాని పొలము, రక్తపు పొలము, కుమ్మరువాని పొలము కొనిరి. అందువలన నేటి వరకు ఆ పొలములకు రక్తపు పొలం అనుచున్నది. చూడండి, ఒక కుమ్మరవాని పొలం తీసుకున్నారు చనిపోతే పూడ్చిపెట్టేదానికి. సో ఇక్కడ చూసినట్లయితే చావు నిమిత్తము అప్పగించినటువంటి ఆ ముప్పది వెండి నాణ్యాలు యూదా చేతిలో ఉన్నాయి. చివరికి అతడు చనిపోయిన తర్వాత ఆ ముప్పది వెండి నాణ్యాలు ఏ విధంగా మార్చబడ్డాయంటే దేవునికి ఉపయోగపడలేదు, కానీ చనిపోతే బూడ్చి పెట్టుకున్న ఒక శ్మశానాన్ని కొనుటకు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వెలకట్టలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
మనస్సాక్షి దేవుడి వాక్యానికి విరోధముగా జీవించినప్పుడు ఎంతమంది వ్యక్తుల మనస్సాక్షిని బట్టి వారి జీవితములో అయోమయముగా మార్చబడ్డాయో ఈరోజు మాతో మాట్లాడావు తండ్రి. ఈరోజు ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డలో వారి మనస్సాక్షి దేవుని మీద ఉండినట్లుగా, దేవుడి వాక్యానుసారంగా వారు జీవించినట్లుగా నా దేవుడి కరు కనికరము గల హస్తమును వారి మీదకి చాపి ఒక మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులుగా, మనస్సాక్షిని ఎప్పుడు బాధ పెట్టుకోకుండా మనస్సాక్షికి లోబడి దేవుని సంతోషపెట్టినట్లుగా తండ్రి వారు దేవుని కృపతో నింపబడిన వారై ఉండి వర్ధిల్లింపబడినట్లుగా నీ కృప నీ కనికరము వారి మీదకి దయచేయండి నాయన. ఏ వ్యక్తి కూడా తన మనస్సాక్షిని పాడు చేసుకోకుండా నాయన మంచి మనస్సాక్షి కలిగిన వారే నాయన తండ్రి నిందారహితులుగా దేవుని సన్నిధిలో యథార్థవంతమైన జీవితం జీవించినట్లుగా దేవుని ఆశీర్వాదాలు మెండుగా వారికి దయచేయమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి సమస్తమైన మహిమ కలుగునుగాక, ఆమేన్.